హెచ్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి మీ లో ఢీ షో అంటే చక్కటి డాన్స్ పెర్ఫార్మెన్స్ లో దట్ అంటే మనం ఇంకా డాన్స్ షో చూస్తున్నాము అనే ఫీలింగ్ ఉండేది కానీ ఇప్పుడు మనం ప్రెసెంట్ ఢీ షో అంటే కాస్త సమ్ టాస్క్ లేదంటే కొద్దిగా ఎంటర్టైన్మెంట్ వేలో కొద్దిగా ఇప్పుడు చూస్తున్నాం సో వాట్ యు ఫీల్ మీరు చేసే టైం కి ఇప్పుడున్న ఢీ షో కి మనకి కాటర్స్ లా ఉంది అయితే అంటే మేబీ ఇప్పుడు ఏమవుతుందంటే సోషల్ మీడియా ఎక్కువ వెళ్ళిపోతుంది జనాల్లో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళు సెలబ్రిటీస్ గా అనిపించడం సో జనరలీ ఒక టేక్ తీసుకొని ఉండొచ్చు డి వాళ్ళు వాళ్ళు తీసుకున్నారు అంటే అది రైట్ అనుకునే తీసుకుని ఉండొచ్చు కూడా ఇప్పుడు సెకండ్ సీజన్ కూడా స్టార్ట్ చేశారు డి సెలబ్రిటీ స్పెషల్ అనేసి సో అయితే డి అప్పట్లో ఎలా ఉండేది అంటే వాట్ ఐ హ్యావ్ నోన్ డి స్టేజ్ మీద నేను డి సిక్స్ ఎక్కాను డి సిక్స్ స్టేజ్ పైకి నేను ఫస్ట్ టైం ఎక్కడం ఓకే డి సిక్స్త్ సీజన్ వచ్చాక సో అప్పుడు నాకు డి స్టేజ్ ఎక్కినప్పుడు నా ఫస్ట్ పొజిషన్ ఇలా ఉండే మేడం ఒక సాంగ్ కి ఐవర్ షే నా హ్యాండ్స్ ఇలా ఉండే ఇలా వణుకుతున్నాయి డి అంటే ఇట్ వాజ్ లైక్ ఒక గుడి డాన్సర్స్ అందరికి అమ్మో ఇట్ ఇస్ ది అల్టిమేట్ టెస్ట్ ఫర్ డాన్సర్ నేను ఒక గ్రూప్ డాన్సర్ చేసిల్ గా నన్ను చాలా కాన్ఫిడెన్స్ మాస్టర్స్ అందరు కూడా నేను ఇక్కడ ప్రాక్టీస్ జరుగుతుంటే నేను ప్రాక్టీస్ కి రాలేనన్నే అంటే కూడా నన్ను డైరెక్ట్ గా ఈవెంట్స్ కి తీసుకెళ్లిపోయిన డేస్ ఉన్నాయి మాస్టర్స్ శ్వేత ఏం కదా వచ్చేయమ్మా మమ్మీకి ఫోన్ చేసి దానికి బాగాలేదా సరే దాన్ని రెస్ట్ తీసుకోమనండి గోవిందనే నన్ను అంత స్వీట్ చిన్నదాన్ని కదా అది ఇది అనేవా గోవింద్ ఒక్కరే అలా మిగతా అందరూ కూడా అవునా అండి శ్వేతకి బాగాలేదా సరే కి వచ్చేయమండి తనకు డాన్స్ ఆ కొరియోగ్రఫీ వచ్చలేండి అని డైరెక్ట్ గా ఈవెంట్స్ కి తీసుకెళ్లిపోయిన డేస్ ఉన్నాయి ంత అంటే సపోర్ట్ ఉంది స్ట్రెంగ్త్ ఉంది నాకు మాస్టర్స్ అందరూ నన్ను నమ్మిన స్ట్రెంగ్త్ ఉంది అలాంటి నేను డి స్టేజ్ పైకి ఎక్కి ఇలా ఉనికి ఫస్ట్ పొజిషన్ లో నా కోసం ఒక టెన్ మినిట్స్ ఆపారు నా చేతిలో ఆగట్లేదు ఇలా ఉనుక్కున్నా నేను లిటరలీ సో దాన్ని ఆపి నాకు వాటర్ తాగించి మాట్లాడించి ఓకే నా కూల అలా అని అడిగి మళ్ళీ చేయిస్తే అప్పుడు పర్ఫార్మెన్స్ చేసాం అనమాట ఓకే సో అప్పుడు డి వన్ నుంచి ఐ హావ్ హర్డ్ అబౌట్ ఇట్ చిన్నప్పటి నుంచి సో డి అంటే జనరల్ ఏంటంటే ఇఫ్ ఐ కెన్ టాక్ నాకు తెలిసిన యూనో పర్స్పెక్టివ్ మీరే మాట్లాడాలి మీరు కాబట్టి అంత కూడా మన ఒక్కరికి అంత రైట్ ఉందని నేను అనుకుని జస్ట్ నా పర్స్పెక్టివ్ అలా ఉండిందని చెప్తాను సో మూవీస్ లో మాస్టర్స్ మన తెలుగు మాస్టర్స్ కూడా మన సౌత్ ఇండియన్ మాస్టర్స్ కూడా పేరు రావాలి కొరియోగ్రాఫర్స్ కి ఒక జానర్ ఉంది ఒక సెపరేట్ కేటగిరీ ఉంది కొరియోగ్రఫర్స్ సింగర్స్ కి పేరు వచ్చింది లైక్ బాలసుబ్రహ్మణ్యం గారు అని చిత్రమ్మ అని అలా పేరు వచ్చింది అండ్ తర్వాత యంగ్ జనరేషన్స్ కూడా సింగింగ్ కాంపిటీషన్స్ వచ్చాయి సింగర్స్ కి మ్యూజిక్ డైరెక్టర్స్ కి చాలా లైఫ్ వచ్చింది సో ఆ కేటగిరీలో డాన్స్ అనే ఒక ఇది కూడా ఉంది కదా వెరీ ఇంపాక్ట్ఫుల్ థింగ్ సో వీళ్ళకి కూడా లైఫ్ రావాలి కొరియోగ్రఫర్స్ అంటే ఏంటో తెలియాలి వీళ్ళని స్టేజ్ పైన కూర్చోబెడితే వీళ్ళ వర్క్ చూసి నచ్చి ఎవరైనా సినిమా కొత్త ప్రొడ్యూసర్స్ ఎవరైనా వీళ్ళకి లైఫ్ ఇస్తారన్నట్టుగా స్టార్ట్ చేసిన ఎఫెక్ట్ డి అనమాట అది చాలా అంటే చాలా లిటరల్ ఒక వైరల్ ఫీవర్ లా స్ప్రెడ్ అయింది డి అనే ఫీవర్ డాన్సెస్ అందరిలో ఇట్ ఈస్ అ స్ట్రాంగ్ స్టేజ్ ఫర్ డాన్సర్స్ డాన్స్ నమ్ముకున్న ఆర్టిస్ట్ అంటే క్లాసికల్ డాన్సర్స్ అవనివ్వండి ఫోక్ డాన్సెస్ కానివ్వండి లేకపోతే ఇంకా లైక్ ఇప్పుడు ఝాన్సీ అక్క ఉన్నారు అంటే వాళ్ళు ఎంటర్టైన్మెంట్ షోస్ చేసే వాళ్ళు కానివ్వండి మనకు ఒక అల్టిమేట్ స్ట్రెంగ్త్ మేబి దానికి రీచ్ అవుతే అర్గా యు నో బికమ్ బిగర్ ఇన్ అవర్ లైఫ్ అనే ఒక పెద్ద స్టేజ్ డి సో ఐ హీన్ ఇట్ ఇన్ దాట్ జర్నీ తర్వాత తర్వాత కొంచెం ఎంటర్టైన్మెంట్ యాడ్ అవుతూ వచ్చింది బికాస్ దీస్ డేస్ ఎంటర్టైన్మెంట్ లేకుండా ఏది చూడట్లేదు మేబీ అలా ఉంది సీరియస్నెస్ అనేది ఆఫ్ స్క్రీన్ వరకు బాగుంటుంది ఆన్ స్క్రీన్ కొంచెం ఎంటర్టైన్మెంట్ యాడ్ అవుతూనే బాగుంటుంది అన్నట్టుగా ఎంటర్టైన్మెంట్ పెట్టారు ఇప్పుడు ఆటోమేటిక్ అనుకోకుండా ఎంటర్టైన్మెంట్ ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోయింది డాన్స్ అందులో మీరు అన్నట్టు నిజమే ఈ ఏదైనా ఈవెంట్ జరగనివ్వండి జస్ట్ ఇన్ ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సెస్ కనిపించడం ఎక్కువైపోయారు సో వాట్ డూ యూ థింక్ ఆస్ ఎ ప్రొఫెషనల్ డాన్సర్ మీరు చిన్నప్పటి నుంచి కష్టపడి అదే సోల్ అనుకుని నేర్చుకున్న మీరు ఏదో పార్టీగా ఇన్ఫ్లుయెన్సెస్ ఏదో ఎక్స్పోజ్ చేస్తాను సమ్మెల్స్ బయటకు వచ్చిన వాళ్ళని తీసుకొచ్చి అట్లా కూర్చోబెట్టి డాన్స్ చేయిస్తుంటే మీకు ఎట్లా అనిపిస్తా ఫీల్ అలా ఉంటుంది ఐ థింక్ మనం ఇది ఈ యాంగిల్లో తీసుకోకపోయినా కూడా లైక్ నేను కూడా మేబీ నీ జర్నీ కూడా అంతే కదమ్మా అని ఎవరైనా మనం క్వశ్చన్ చేయొచ్చు అది చెప్పలేం ఐ ఐ కెన్ ఆల్సో టేక్ నాకు కూడా ఒక కాంట్రవర్సీ రైజ్ అవ్వచ్చు ఏమో మేబీ మరి చదువుకోవాల్సిన ఏజ్ లో నువ్వు నువ్వేంటమ్మా మీ అమ్మ నాన్న కష్టపడతారుగా నీకెందుకు ఈ ఓవరాక్షన్ అని అనొచ్చు చెప్పలేం అయితే ఆర్ట్ లో ఉన్న స్ట్రెంగ్ తగ్గిపోవచ్చు మేబీ ఇప్పుడు ఆ పిల్ల ఇప్పుడు ఎవరైతే కిడ్స్ వస్తున్నారు చిన్న చిన్న పిల్లలు పిల్లల సీన్ సో స్కూలింగ్ లో ఫిఫ్త్ సిక్స్త్ అవుతున్న పిల్లలు కూడా దే హ్యావ్ దర్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ అండ్ దే హ్యావ్ దర్ పేరెంట్సే పిల్లలకి న్యూలీ బోర్న్ బేబీస్ కి వాళ్ళ మెమరీస్ అందులో ఉండాలని అకౌంట్స్ క్రియేట్ చేసిస్తున్నారు విల్ రిసీవ్ యువర్ అకౌంట్ వెన్ యువర్ ఇంటు యువర్ టీన్స్ అని లేకపోతే వాళ్ళు చెప్పకపోయినా వాళ్ళకి తిరిగిపోయినా పేరెంట్స్ తిరిగిపోయినా పిల్లలే అకౌంట్స్ క్రియేట్ చేసుకుంటున్నారు సో అలా ఉంది వాళ్ళు చేస్తున్నారు మనం చూస్తున్నాము చూసే వాళ్ళు ఉన్నంతకాలం చేసే వాళ్ళు చేస్తూనే ఉంటారు కానీ దీని గురించి నేను అది చదివాను నాకు నేను కూడా వంద సార్లు చెప్పుకునే డేస్ ఉన్నాయి యుర్ ఎన్ ఆర్టిస్ యుట్ ఎన్ ఇన్ఫ్లుయెన్సర్ యుర్ ఎన్ ఆర్టిస్ట్ యుర్ నాట్ ఎన్ ఇన్ఫ్లుయెన్సర్ అలాగని చెప్పి ఇన్ఫ్లుయెన్సర్ అనేది తక్కువ కాదు ఇన్ఫ్లుయెన్సర్ ఆల్సో చాలా బ్రాండ్స్ కి లైఫ్ ఇస్తున్నారు ఇన్ఫ్లెన్సర్ పెద్ద పెద్ద బ్రాండ్స్ ఇన్ఫ్లుయన్సర్స్ దగ్గర లైఫ్ వస్తుంది అంటే మేము ఈ స్టోర్ కి వెళ్ళాము అని పెద్ద పెద్ద స్టోర్స్ వాళ్ళు వీళ్ళని హెల్ప్ తీసుకుంటే మేబీ అది జనాల్లోకి ఎక్కువ వెళ్తుంది మధ్య ఒకప్పుడు అడ్వర్టైజ్మెంట్స్ ఉండేవి పెద్ద పెద్ద హోర్డింగ్స్ ఉండి మీ అడ్వర్టైజ్మెంట్ ఇక్కడ కావాలి అంటే అని ఒక టూత్ పేస్ట్ గురించి యాడ్ కావాలంటే షో మధ్యలో యాడ్ వచ్చేది ఇప్పుడు ఏంటి ఎంతసేపు ఉన్న ఫోన్ స్క్రోలింగ్ నడుస్తుంది కాబట్టి వాళ్ళని ఎక్కువ చూస్తున్నాం కాబట్టి వాళ్ళని తీసుకొస్తున్నారు అంతే అండ్ దట్ ఇప్పుడు షో లోకి వచ్చినది కానీ మూవీస్ లోకి వచ్చినది కానీ అయితే ఎలా చెప్పొచ్చు అంటే ప్రతి షో అన్నా కానీ ప్రతి ప్లాట్ఫామ్ అన్నా కానివ్వండి కన్సిస్టెంట్ గా అదే లెవెల్ ఆఫ్ ఇమేజ్ మెయింటైన్ చేస్తూ అదే స్ట్రాటజీ అదే రౌండ్స్ పెట్టి వెళ్తూ ఉన్నా కూడా విన్ అవ్వలేదు జనాలకి బోర్ కొట్టేస్తారు సో వాళ్ళకు కూడా బయట కమాండ్ ఉన్న జనాలు ఎవరు తెలుసుకొని ఆ ఇన్ఫ్లుయెన్సర్స్ కమాండ్ ఏంటో తెలుసుకొని వాళ్ళని యాంకర్స్ గా పిలవగలగడం వాళ్ళని పర్ఫార్మర్స్ గా లేదా వాళ్ళని ఎంటర్టైనర్స్ గా పిలవగలగడం ఓకే ఇంత మంది మనకి సర్కిల్ దొరికింది కదా ఇన్ఫ్లుయన్సర్ వీళ్ళని బట్టి ఒక వన్ ఇయర్ ఎపిసోడ్ ప్లాన్ చేస్తే మన గుడిది కూడా ఒక స్ట్రాంగ్ కమాండ్ అవుతుంది అని ఆలోచించుకుని ఉండొచ్చు దిస్ హాస్ టు డూ విత్ డాన్సర్స్ జర్నీ అని అనిపిస్తుంది అంతే సో డాన్సర్స్ లైక్ యూ శ్వేత గారు నుంచి కంటెస్టెంట్స్ చాలా మంది ఉన్నారు సో వాళ్ళని పక్కన పెట్టి వీళ్ళని తీసుకొచ్చినప్పుడు మీకు బాధ అనిపించదా ఉంటుందా కష్టం కష్టపడి బయటకు వచ్చాం కదా ఇప్పుడు ఏమైందంటే ఐ డోంట్ నో నా పర్సనల్ లోపల నేను అంటే సరే ఓకే ఆ షో ఎండ్ అయిపోయింది లెట్స్ ట్రై సమ్ అదర్ వేస్ లైక్ టు డూ ప్రీవియస్లీ షోస్ చేసి మన మాస్టర్ ని మెప్పించుకుని ఆ ఈవెంట్ మేనేజర్ ని మెప్పించుకుని కష్టపడి పని చేసుకుని లేకపోతే ఇక్కడ ఒక డైరెక్టర్ ని మెప్పించుకొని అడిగి అన్నా మేము చేస్తాం కొరియోగ్రఫీ మాకు ఇవ్వండి అని అడిగి చేసుకోవాలి డాన్సెస్ మేము అంతే సో యూ డిన్ ఫాట్ లైక్ దస్ అంటే మీకు ఒక సపరేట్ యూనియన్ ఉంటుంది కదా డాన్సెస్ మమ్మల్ని ఎందుకు అప్రోచ్ అవ్వరు అనే ఒక ఫీలింగ్ తోటి ఉంటుంది అదేంటంటే ఇది మిక్స్డ్ ప్రపంచం అండి వాళ్ళు అడిగినట్టే అనిపిస్తారు మనకు వచ్చినట్టే అనిపిస్తుంది మేబీ మనం చెప్పలేము నా జర్నీ నేను చాలా ట్రై చేశాను కొరియోగ్రాఫర్ గా నేను స్టేజ్ ఎక్కాలని నేను చాలా ప్రయత్నించాను సరే కంటెస్టెంట్ గా ఫైనలిస్ట్ అయ్యి కూడా మళ్ళీ కొరియోగ్రాఫర్ గా కనిపించి కూడా ఇప్పుడు జబర్దస్త్ వీటిలో కొరియోగ్రాఫర్ చేస్తున్నారు ప్రపంచం మొత్తానికి నేను గొప్ప కొరియోగ్రాఫర్ గొప్ప కొరియోగ్రాఫర్ అవ్వకపోవచ్చు బట్ నా ప్రపంచంలో వాళ్ళందరికీ చాలా ముందుకెళ్ళినట్టు సో ఆ స్టేజ్ లో ఉండి కూడా నేను మళ్ళీ కంటెస్టెంట్ గా అన్న చేస్తాను సరే సపోర్టింగ్ గా అన్న పిలవండి అని నేను అడిగిన డేస్ ఉన్నాయి ఉంటాయి అది కామన్ అందరిలో ఉంటాయి ప్రతి ఒక్కరిలో ఉంటాయి ప్లెయిన్ లైన్లో ఉండుంటే మేబీ నేను ఇంత సీరియస్ గా తీసుకునేదాని కాదేమో సో అలా నేను ఒక స్టూడెంట్ గా ఉన్నప్పుడు నా లైఫ్ ప్లెయిన్ గా ఉండింటే నేను ఇంత కొరియోగ్రాఫర్ అవ్వేదాన్ని కాదు నేను కూడా మేబీ ఏదో ఐటి ఎంప్లాయి ఏదో క్యాషుల కంపెనీ కెళ్ళిపోయి ఎవ్రీ డే డే నైట్ చేసేదాన్ని బట్ ఇట్ ఐ హ్యాడ్ హార్డ్ షిప్స్ దట్స్ వే ఐ మై జీ అయినా మేము తీసుకోగలం అంటే అంతే నేను నా లైఫ్ నుంచి నేర్చుకున్నది అయితే ఇదే హార్డ్ షిప్స్ లేవని కాదు దాన్ని మనం ఎదుర్కోలేమని ఉండదు ఒక లాక్ తయారైంది అంటే దానికి ఖచ్చితంగా కీ కూడా తయారు చేస్తాడు దేవుడు ఇఫ్ హీ డజంట్ హ్యావ్ అ సొల్యూషన్ హీ వుడ్ నెవర్ హ్యావ్ క్రియేటెడ్ యునో సిచువేషన్ ఆర్ అ ప్రాబ్లమ్ అని అనుకుంటా రైట్ ఉన్నాయి అది కొరియోగ్రాఫర్ అనే కాదండి ఏ షోక్ అయినా మన తెలుగు నుంచి వాళ్ళు తీసుకోవడం తక్కువ ఆర్టిస్టులు కానివ్వండి కొరియోగ్రాఫర్స్ కావండి ఎందుకంటే నార్త్ సైడ్ నుంచా లేదా టు బెంగళూరు నుంచి ఎక్కువ ఆర్టిస్టులు రావడం కొరియోగ్రాఫర్స్ రావడం ఇది జరుగుతూ ఉంటాయి సో ఈ టైం లో ఎందుకు తెలుగు వాళ్ళని తక్కువ చేస్తున్నామని ఒక ఫీలింగ్ ఉండదా మీకు ఐ పర్సనలీ ఆల్సో ఫాట్ విత్ దిస్ నా సీజన్ అప్పుడు నేను కూడా చాలా ఎక్కువ ఫీల్ అయ్యాను దీన్ని నా సెలెక్షన్ కూడా నన్ను సెలెక్ట్ చేసుకోలేదు అప్పుడు ఫస్ట్ లో సో మా డా తెలుగు డాన్సెస్ చాలా గొడవకి వచ్చారు డిస్కషన్ లేని వాళ్ళు విన్నారు కూడా జరిగింది బ్యాలెన్స్ అయింది కూడా తర్వాత అంటే ఎందుకు తీసుకోరు ఇక్కడ టాలెంట్ ఎంతే ఉందంటే దీన్ని ఎంకరేజ్ చేయండి వీళ్ళకే ప్లాట్ఫామ్ వీళ్ళు వర్క్ నేర్చుకుంటారు కదా అన్నట్టు అలా కొన్ని డిస్కషన్ జరిగినాయి అండ్ ఇది ఎప్పుడు ఉంటుంది ఫస్ట్ నుంచి ఉంది మా అప్పుడు జరిగింది ఇప్పటికి కూడా జరుగుతూ ఉంటుంది సో ఇది దీనికి సమాధానం నాకు కూడా ఇప్పటిదాకా రేటింగ్స్ అనుకోవచ్చు తెలుగు వాళ్ళకి ఆపర్చునిటీ ఇవ్వడానికి ఎందుకు వీళ్ళు ఆలోచిస్తారంటారు అయినా అది మీరు కూడా చెప్పొచ్చేమో అది జనరల్ పర్స్పెక్టివ్ ఎవరైనా ఆన్సర్ చేయొచ్చేమో అయితే నాకేమనిపిస్తుంది అంటే తెలుగు వాళ్ళు మనం ఇక్కడ లోకల్ తెలుగు అనేది పక్కనే మనం ఎక్స్పోజ్ చేయమనా వన్ థింగ్ అవ్వచ్చు లేదంటే సంథింగ్ ఇప్పుడు ఇఫ్ యూ వాంట్ సంథింగ్ యూ నీడ్ టు గివ్ సంథింగ్ దానికి అయితే గివింగ్ పర్స్పెక్టివ్ అనేది అదే ఇవ్వక్కర్లేదు అమ్మాయి అలా అనుకున్న అమ్మాయిలందరూ వెనకాల ఉండొచ్చు మేము చెప్పలేము చెప్పలేం అంటే ఒక అమ్మాయి పర్ఫార్మర్ అని తెలియాలి అంటే మేబీ అలాంటి ఒక సాంగ్ పడితే గానీ అబ్బాయి ఎరగదీసిందా అని అనిపించే ఛాన్సెస్ అలా చేస్తేనే అనిపిస్తున్నాయి ఎక్కువ యాజ్ ఫర్ యాజ్ సీన్ ఏదేంటి పలికే గోరింకా అలా ఒక సాంగ్ ఉంది దాన్ని లంగావన్ వేసుకుని అంతే ప్రతిగా స్టేజ్ పైన చేసి చూస్తే ఇది స్టేజ్ కానట్లేదు అని ఉన్న దాంట్లో కూడా లాకింగ్ పాపింగ్ కలిపి చేసి చూసే పాప్ కల్చర్ ని ఎక్కువ ఎంకరేజ్ చేయడం వల్ల మేబీ అలా బయట స్టైల్స్ ని తీసుకురావాలనే ఉద్దేశంతో అలా తీసుకుంటూ ఉండొచ్చు బయటి వాళ్ళని సో అలా అవ్వచ్చు అండ్ తెలుగు వాళ్ళకి ఏమవుతుందంటే మన మన ఫ్యామిలీస్ మన షోలు చూస్తాయి ఆ భయంలో మేబీ మన వాళ్ళు చాలా మంది ఆగొచ్చేమో అది మనం చెప్పలేము షో అనే కాదు సినిమా కాదు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ చేసుకోండి